ఇవన్నీ డ్రమటైజేషన్ అంతే.
హ్మ్.
ఆ నాయకుడి దగ్గర అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సీట్ రాలేదో వాళ్ళ దగ్గర బాగా ప్రయోజనం పొందిన వాళ్ళు ఎవరు,
హ్మ్. హ్మ్.
చూ అంటే ఒక బాగా చూసుకోబడిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఆ నాయకుడి దగ్గర నేను నీకు బాగా లాయల్గా ఉన్నానని చూపించుకోవడం కోసం ఆడే నాటకం.
హ్మ్. హ్మ్.
పెట్రోల్ పోసుకున్నాడు చచ్చేది ఉండదు, నిరాహారదీక్ష చేసేవాడు పోయేది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తాత్కాలిక భావోద్వేగాలు.
కానీ గ్రౌండ్ లెవెల్‌లో రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు గాని, కేడర్ గాని పొత్తుని వంద శాతం అంగీకరించలేకపోతున్నారు అనే సంకేతం కనిపించట్లేదా?
తెలుగుదేశం జనసేన పొత్తు అయితే మాత్రం వందకి తొంభై శాతం విఫలం, అది క్లియర్.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఒకటి జ పవన్ కళ్యాణ్ కనుక ఎప్పుడైతే నువ్వు వాళ్ళని రెచ్చగొట్టకుండా, అంటే సామాజిక వర్గాన్ని మొత్తాన్ని కలవండి అని చెప్పి రండి మనం మార్చేద్దాం, అలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పి తెలుగుదేశంతో కలవడంతో మంచి మార్పు వచ్చేస్తుంది మనకి, అదేది గౌరవ గౌరవప్రదమైన స్థానాలు అని చెప్పిన తర్వాత గౌరవప్రదం అన్నటువంటిది పోనీ అప్పుడే మనం ఓ పాతిక తీసుకోవడం గౌరవప్రదం అని ఉంటే బాగుండేది.
హ్మ్. హ్మ్. ఆ! గౌరవప్రదమైన పొత్తు. హ్మ్. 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 హ్మ్.
సాధారణంగా పవన్ కళ్యాణ్ని హీరోగా చూస్తారు కానీ సైడ్ యాక్టర్గా చూడరు కదా.
అవును. హీరో అంటే హీరో ఆయన ఇంకంతే. హ్మ్.
ఇక్కడ కమెడియన్ అయిపోయాడు.
హ్మ్.
ఎందుకని ఇరవై నాలుగు తీసుకుని అదే గౌరవప్రదం అంటే కమెడియన్ అవుతాడు కానీ కనీసం సైడ్ క్యారెక్టర్ కూడా కాడు బేసిక్గా.
అదే. హ్మ్. హ్మ్.
ఇరవై నాలుగు అనేసి దాంట్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అడిగినటువంటి విధంగా మార్చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక చంద్రబాబు ఒక పెద్ద జాబితా తయారు చేసి టైపింగ్ చేసుకుని లిస్ట్ అంతా తీసుకుని వస్తే ఈయన ఐదు పేర్లు దాని మీద రాసి అది కూడా మొహమాటంగా రాసుకుని చివరికి తనెక్కడ పోటీ చేయాలో కూడా చెప్పలేకపోవడం అనేది కమెడియన్ కాకపోతే హీరో ఎట్లా అవుతాడు అక్కడ?
హ్మ్. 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 అంటే ఆయన ప్రిపేర్ అవ్వలేదా? ఆయన ప్రిపేర్డ్‌గా ఉంటే బాబు గారు ఏమన్నా ఆహ్, స్టాప్ బోర్డ్ ఏమైనా పెట్టారా? కంగారు పడకు నువ్వు ఇంకా టైమ్ ఉందని.
తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ వల్ల, తెలుగుదేశం పార్టీ చేత.